సామాన్య కుటుంబంలో జన్మించి అత్యున్నతమైన లోక్సభ స్పీకర్గా ఎదిగిన బాలయోగి జీవితం ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకమని, దేశ రాజకీయాల్లో తనదైన ముద్ర వేసిన బాలయోగి కోనసీమ ముద్దుబిడ్డగా చరిత్రలో నిలిచిపోయారని కాకినాడ సిటీ శాసనసభ్యులు వనమాడి కొండబాబు పేర్కొన్నారు. బుధవారం GMC బాలయోగి 74వ జయంతి సందర్భంగా కాకినాడ జగన్నాథపురం యానాం రోడ్డులో గల బాలయోగి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడుతూ దళిత బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి అహర్నిశలు కృషి చేసిన మహోన్నత వ్యక్తి బాలయోగి అన్నారు. ఆంధ్ర రాష్ట్రం మరియు కోనసీమ అభివృద్ధికి నిరంతరం కృషి చేశారని, బాలయోగి చేసిన సేవలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, కోనసీమ ప్రజలు ఎన్నటికీ మర్చిపోలేరన్నారు. రాష్ట్రానికి, దేశానికి ఆయన చేసిన సేవలను స్మరించుకుంటూ ఆయన ఆశయాల సాధనకు ప్రతి ఒక్కరూ పాటుపడాలన్నారు. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షుడు మల్లెపూడి వీరు, పెంకే శ్రీనివాస్ బాబా, బొడ్డు దేవరాజు, తుమ్మల రమేష్, సీకోటి అప్పలకొండ, బంగారు సత్యనారాయణ, అంబటి చిన్న, గొరుసు వెంకట దుర్గారావు, పసగడుగుల శేషగిరిరావు, బూడి ప్రకాష్, మండపాక దుర్గా ప్రసాద్, జాన్ వెస్లీ, తెప్పల రామలింగేశ్వరరావు, పీళ్ల లక్ష్మీ ప్రసన్న, సయ్యద్ అలీ, పోలిపల్లి జగన్, చింతపల్లి తాతారావు, కోలా ఎల్లారావు, ఇమాం సాహెబ్, బుజ్జి, పాలెపు రాజు, పాలపు నాగేశ్వరరావు, కొటికలపూడి శ్రీను, కారి రాజారావు తదితరులు పాల్గొన్నారు.
బాలయ్య గారి 74వ జయంతి కార్యక్రమం జరుపుకున్న ఈ రోజున ఇప్పుడే జిల్లా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ లో ఘన నివాళులర్పించి ఈరోజు కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఈరోజు 74 సంవత్సరం అయింది. ఆయన ఈరోజు 74 సంవత్సరాలు వచ్చినప్పుడు కూడా ఆయన్ని మర్చిపోకుండా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు గుర్తు చేసుకుంటూ ముందుకెళ్తుంది. ఈ రోజున ప్రతి సంవత్సరం కూడా ఆయనకి ఘనమైన నివాళులు అర్పించి ఆయన యొక్క స్ఫూర్తిని భావితరాలకు తెలిసేలా కూడా ప్రతి సంవత్సరం మాట్లాడుతుంటాం మనం. ఆయన ఒక గొప్ప వ్యక్తి అండి. ఒక సామాన్య కుటుంబంలో జన్మించి ఆయన ఒక లాయర్గా పనిచేస్తూ తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత తన రాజకీయాల్లోకి రావడం, ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారు వారికి గొప్ప అవకాశం ఇవ్వడం జరిగింది. ఎంపీగా, లోక్సభ స్పీకర్గా అవకాశం ఇస్తే అవకాశాన్ని తెలుగుదేశం పార్టీ బలపరుస్తూ ప్రజల కోసం పనిచేశాడు ఆయన. ఆయన ఆశయాలన్నీ కూడా ప్రజలకి స్థిరస్థాయిగా నిలిచిపోయే విధంగా కార్యక్రమాలు కూడా రూపొందించారు ఆయన. ఆ రోజు స్పీకర్ గా ఉంటూ కోనసీమకి మీ అందరూ తెలుసు మన కోనసీమ. ఆ రోజు ఇటు నుంచి యానం వెళ్ళిన తర్వాత అటు కోనసీమ వెళ్ళాలంటే రేవు దాటి వెళ్ళాలి, నావలు లాంచీలు ఎక్కాలి. పొద్దుడు బయలుదేరితే సాయంత్రానికి వెళ్ళేవాళ్ళు అమలాపురం వెళ్ళాలంటే. అటు ఏ గ్రామాలు వెళ్ళాలన్నా సాయంత్రం అయిపోయేది. అలాంటిది ఒక బ్రిడ్జి నియమించాలని చెప్పి పట్టుదలగా బ్రిడ్జి కట్టారు.
చిరస్థాయిగా నిలిచిపోయాడు ఆయన. అదే కాదు, కొన్ని గ్రామాలకు అయితే మంచినీళ్ళు కూడా లేవు ఆ ప్రాంతాల్లో. అలాంటిది మంచినీళ్ళు ట్యాంకర్ ఇచ్చి గ్రామాలకి నీళ్లు ఇచ్చారు, బ్రిడ్జీలు వేస్తారు కొన్ని గ్రామాలకి. అదే కాకుండా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కూడా కృషి చేశారు ఆయన రోజున. అలాగా ఆయన ఇంకా ఉండుంటే ఇంకా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుని ఉండేవాళ్ళు, చాలా గొప్ప కార్యక్రమాలు చేసి ఉండేవాళ్ళు. మన మధ్య లేరు ఆయన. లేనప్పుడు కూడా ఆయన ఆశయాలు కానీ ఆలోచన విధానాలు కానీ తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటుంది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆయన ఆశయాలు, ఆలోచన విధానాలు ముందుకు తీసుకెళ్లడం కోసం బాలయ్య గారు మన మధ్య లేనప్పుడు కూడా ఆయన కుటుంబాన్ని కూడా ఎక్కువ తెలుగుదేశం పార్టీ మర్చిపోలేదు. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ అబ్బాయికి మళ్ళీ ఎంపీగా అవకాశం ఇచ్చారు. ఈ రోజున ఆయన స్ఫూర్తిని, బాలయ్య గారి స్ఫూర్తిని వాళ్ళ అబ్బాయి గారిని ముందుకు తీసుకెళ్ళమని కోరడం జరుగుతుంది. ఆ విధంగానే తీసుకెళ్తున్నారు కూడా. అంటే ఒక్క కుటుంబంలో బాలయ్య గారిని, బాలయ్య గారి కుటుంబాన్ని మర్చిపోకుండా తెలుగుదేశం పార్టీ ముందు తీసుకెళ్దని చెప్పడానికి ఇది ఉదాహరణ కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎవరైనప్పుడు కూడా ఒక అవకాశం ఇచ్చినప్పుడు అవకాశాన్ని ప్రజల కోసం, పార్టీ అభివృద్ధి కోసం పనిచేసిన నాయకుని ఎప్పుడు ఎవరు మర్చిపోరని
చాలా శుభదినం. ఆయనకి మరి తెలుగుదేశం పార్టీ ఉన్నత స్థానానికి కల్పించిన చంద్రబాబు నాయుడుకి ముందు thanks చెప్పాలండి. ఎందుకంటే ఆయన చిన్న స్థాయి నుంచి వచ్చి అందరికీ పరిస్థితులు, ఈ మత్స్యకారుల గ్రామాలకు ఆశాజ్యోతి అనేది బాలయ్య గారు అంటే. ఎందుకంటే ఎన్నో పూర్వ గ్రామాలు గొడవలు కానీ తారతమ్యాలు ఉంటే ఆ రోజుల్లో రాజీ చేసి అందరిని ఐకమత్యం చేసి ఒకటిగా చేసిన ఘనత ఒక మా బాలయ్య గారికే ఉంది. మత్స్యకారులు ఎక్కడో చిక్కడిపోతే జైల్లో ఉంటే సద్దాం హుస్సేన్ దగ్గరికి వెళ్ళి మత్స్యకారుల్ని విడుదల చేసిన ఘనత ఆయనకే ఉందండి.